శ్రీకాంతాయ కళ్యాణ నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణే లక్ష్మయాయ మమానాయ వెంకటేశాయ మంగళం. లక్ష్మీచరణాక్షాంగసాక్షాత్ క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. మంగళాశాసనపరైః పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వయాచార్యైః సకృతాయాస్తు మంగళం.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులకు తొలి ekadashi పర్వదిన శుభాకాంక్షలు. తొలి ekadashi నుంచే స్వామివారు శ్రీ మహావిష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మన ప్రజలంతా కూడా, లోకాన్నంతా కూడా ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పేసి స్వామి అనుగ్రహం చేత ప్రతి దేవాలయంలో కూడా ఈరోజు చక్కగా ఆ విష్ణుమూర్తిని సేవిస్తూ అందరూ కూడా భక్తి పారవశ్యంతో తులతూగుతారు. ఇలాంటి మహోన్నతమైనటువంటి పర్వదిన శుభ సందర్భంగా మన yellareddypet గ్రామంలోని ప్రజలంతా కూడా మన రుక్మిణీ satyabhama sametha వేణుగోపాల స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం చేత సకల కోరికలన్నీ సిద్ధిస్తూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.